హాస్టల్ గది పెచ్చులూడి పడటంపై విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ర ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సార్, కాకతీయ యూనివర్సిటీ విద్యాలయంలో వసతి గృహంలో ఉన్నటువంటి విద్యార్థులు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. గత రాత్రికి ఆ పోతన హాస్టల్లో పెచ్చులూడిపోవడంతో విద్యార్థులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. మరి దీనికి సంబంధించి రిజిస్ట్రార్ మల్లారెడ్డి మనతో ఉన్నారు. ఆయన ఏం చెప్తారు, ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అనేది ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, గత రాత్రి జరిగిన ఘటనపై మీరేమంటారు?
ఇది చాలా ఈ ఘటన చాలా దురదృష్టకరం. నేను రాత్రి వచ్చిన హైదరాబాద్ నుంచి డైరెక్ట్ ఇటే వచ్చినాను. వచ్చిన తర్వాత సరే ఇప్పుడు కొంతమందిని పంపిద్దాము ఇమ్మీడియట్గా పై ఫ్లోర్ వాళ్ళను కొంతమందిని, అంటే రూములు ఏదైతే రూములు బాగాలేవో ఆ రూములను అందరినీ వేరే హాస్టల్ పంపిద్దామంటే లేదు సార్ పొద్దున కాల్ చేస్తాం, ఇప్పుడు ఏం కాదు మేము ఎక్కడ వేరే కాడ అడ్జస్ట్ అవుతామని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా నేను రెండింటి వరకు నేను ఇక్కడ ఉన్నాను. వాళ్ళతో నన్ను కూడా చాలాసేపు అంటే ఆపినరు వెళ్ళకుండా. సరే నేను కూడా వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. నేను ఇవాళ పొద్దున్నే మా లేబరు ట్రాక్టర్ తీసుకొని వచ్చినాము. ఒక వారం రోజుల కిందనే మేము షిఫ్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ ఎట్లా కొత్త కాట్లు వస్తున్నాయి కాబట్టి కొత్త కాట్లను కొత్త హాస్టల్లో వేద్దాము, పాత కాట్లను ఎందుకు వేయాలి, ఇక్కడ ఉన్న ఎందుకు షిఫ్ట్ చేయాలి అనే ఉద్దేశంతో కొంత వారం రోజులు ఆగిన మాట వాస్తవం. ఎట్లాగ ఇవాళ మేము రాత్రి ఆ ఇన్సిడెంట్ జరగడం వల్ల ఈ పాత కాట్లనే ఆ కొత్త హాస్టల్కి షిఫ్ట్ చేద్దామనే ఒక నిర్ణయం తీసుకున్నాం. రాత్రి కూడా ఒక 4-5 రూములు బాగా ఆ రూముల వాళ్ళను వీళ్ళను సరే వెళ్దాము వేరే, లేకపోతే ఈ హాస్టల్ ఉంటుంది.
కొంతమందినే ఇచ్చేస్తారా లేకపోతే మొత్తం అందరినీ కూడా తరలిస్తారా?
ఇది క్రమంగా 150 మందికి 160 మందికి ఇప్పుడు కొత్త హాస్టల్లో అకామిడేషన్ ఉంది. అది అందులో 160 మందిని చేస్తాం. ఇంకా కొంచెం మిగిలిన వాళ్ళు ఉంటే ఈ హాస్టల్లో ఇవాళ పరీక్షలు అన్ని అందరికీ అయిపోయినాయి ఫైనల్ ఇయర్ వాళ్ళకు, ఎక్సెప్ట్ 2-3 డిపార్ట్మెంట్లకు తప్ప మిగతా వాళ్ళందరూ ఇవాళ రేపు ఖాళీ చేస్తారు. ఆ ఖాళీ చేసిన రూములలో మిగతా వీళ్ళను కూడా మిగతా ఆ ఖాళీ చేసిన రూముల్లో షిఫ్ట్ చేస్తాం.
15 రోజుల క్రితం కూడా ఒక ఫ్యాన్ పడి విద్యార్థిని గాయాలని అప్పుడే విద్యార్థులంతా కూడా డిమాండ్ చేశారు షిఫ్ట్ చేయాలని.
ఫ్యాన్ పడిందంటే అదే దురదృష్టము. ఎందుకంటే అదే అక్కడ లాక్ ఒకటి కూడా మన జాగ్రత్తలో కూడా మనం ఉండాలి.
మరి మీరు ఎందుకు చేయలేదు?
ఎప్పుడైతే లాక్ ఊడిందో సౌండ్లో డిఫరెన్స్ వచ్చిందో ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేయాలి. ఎందుకంటే సౌండ్లో మనం ఖచ్చితంగా అరే ఫ్యాన్ ఇట్లా సౌండ్ వస్తుందని, సరే అమ్మాయి అదృష్టవశాత్తు నిలబడి ఉన్నది కాబట్టి రెక్క తగిలింది. ఆ గడ్డ పడితే కొంచెం ప్రమాదం ఎక్కువ జరుగుతుంటే అది చాలా అదృష్టం మనకు కూడా. నిన్న కూడా ఎవరు లేరు, ఆ సంఘటన జరిగినప్పుడు రూమ్లో ఎవరు లేరు. అది కూడా మనకు ఒక అదృష్టవశాత్తు ఎవరు లేకపోవడం కూడా పెద్ద ప్రమాదం తప్పింది.
ఈ భవనం శిథిలమైపోయింది, మరి దీని మీద ఏమన్నా ఘటనల
శిథిలమేం కాలేదండి. ఎందుకంటే ఇది వాస్తవానికి ఇప్పుడు మేము మళ్ళా మా సివిల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్స్ కిట్స్ నుంచి లా కాలేజీలో కూడా ఒక వీక్ స్ట్రక్చర్ వీక్ ఉందంటే పిలిపించినాము. ఆర్ట్స్ కాలేజీ కూడా చాలా ఓల్డెస్ట్ బిల్డింగ్, 100 సంవత్సరాలు 70-80 సంవత్సరాల బిల్డింగ్ అది, దాన్ని కూడా లాస్ట్ వీక్ టెస్ట్ చేయించినాం. ఇవాళ రేపు దీన్ని కూడా టెస్ట్ చేపిస్తాం. ఒకవేళ వాళ్ళు ప్యాచ్ వర్క్ అది ఇది కొంచెం చేసి నట్స్ ఉంటుందంటే కొంత చూస్తాం. ఫస్ట్ 2 ఫ్లోర్లన్నా ఉంటారు, లేకపోతే మొత్తం షిఫ్ట్ తాళం వేస్తాం.
మిగతా వసతి గృహాల పరిస్థితి ఏంటంటే ఇలాంటి ఘటనలు మరోసారి పునరావృతం కాకుండా మీరు ఏం చేస్తారు?
అయితే కొంత అవినీతిని అరికట్టాల్సిన అవసరం అయితే ఉన్నది. అది మనలో రావాలి ప్రతి ఒక్కరు. ఇప్పుడు ఫ్యాన్ కొనుక్కొచ్చి ఒక మంచి ఫ్యాన్ పెట్టాలి, ఒక మంచి రాడ్. ఈవెన్ ఈ రాడ్లు పెట్టిన వర్టికల్ రాడ్స్ చాలా వీక్ వాస్తవానికి. ఇది కొంత ఉంది అవినీతి అనేది మనం యాక్సెప్ట్ చేయాలి.
నివేదిక ఇస్తారు గవర్నమెంట్.
అదే ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తాం. తెల్లారి అది ఆ ఫ్యాన్ జరిగిన తెల్లారి higher education council chairman Limbadri గారు మీటింగ్ పెట్టారు అన్ని యూనివర్సిటీ రిజిస్ట్రార్లతోటి. ఎందుకంటే 2-3 సంఘటనలు వేరే కాడ కూడా జరిగినాయి. ఎలాంటి మేము ఇమ్మీడియట్గా మాకు ఉన్న అవసరాలను రిపోర్ట్ పంపించడం జరిగింది వెరీ నెక్స్ట్ డే 24 అవర్స్లో. అన్ని సాధ్యమైనంత వరకు మాకున్న వనరుల ప్రకారము ఖచ్చితంగా మేము బిహైండ్ my limit వెళ్ళలేము, కానీ మాకున్న వనరుల ప్రకారము వీళ్లకు సౌకర్యాలు కలిగించడానికి మా ప్రయత్నం మేము చేస్తాం.
దీని తర్వాత అలాగే మరి భవనం నుంచి ఈ వసతి గృహం నుంచి కూడా విద్యార్థులను తరలిస్తున్నామని చెప్పేసి రిజిస్ట్రార్ చెప్తే, మరి దీని మీద విద్యార్థి సంఘాల నేతలు మాత్రం ఆందోళన చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ రిజిస్టర్ ఇచ్చినటువంటి సమాధానం మీద వారు సంతృప్తి చెందట్లేదు. వారేమంటారు వాటిని చెప్తారు. మీ డిమాండ్?
వాస్తవానికి ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి అయినటువంటి వాకాటి కరుణ మేడం దృష్టికి కూడా మేము తీసుకెళ్లడం జరిగింది. మేడం గారు కాకతీయ యూనివర్సిటీలో మహిళలకు కానీ ఇలా బాయ్స్ కానీ హాస్టల్ సరిపోవటం లేదని చెప్పి మేడం గారికి విన్నవించగానే మేడం స్పందించి వెంటనే హాస్టల్ సౌకర్యాల కోసం బీసీ సెల్ వారికి, ఎస్సీ సెల్ వారికి, ఎస్టీ సెల్ వారికి ఫోన్ చేసి దాదాపుగా ఒక 200-300 కోట్లతోని హాస్టల్ల నిర్మాణం కూడా చేపడతామని మాకు చెప్పడం జరిగింది. కానీ అది ముమ్మాటికే అట్లనే ముగిసిపోవడం జరిగింది. కానీ ఇవాళ చెప్తా ఉన్నారు, ఇలా స్థానికంగా ఉన్నటువంటి రిజిస్టర్ గారు మాట్లాడుతూ ఉన్నారు, చెప్తా ఉన్నారు ఈ కాకతీయ యూనివర్సిటీలో అవినీతి జరిగినది వాస్తవం. ఈ యూనివర్సిటీ ప్రహరీ గోడ చుట్టూ ఏర్పాటు చేసినటువంటి ప్రహరీ గోడలో నాకు పేరిట 30 లక్షల రూపాయలు దాదాపు వేచించి వృధాగా ఇలా శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి కాకతీయ యూనివర్సిటీ పోతన హాస్టల్ని కూల్చివేయమని చెప్పి 2016లో ఇవాళ మనం చూస్తే ఆ రోజే ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ కూడా ఈనాటికి కూడా శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి భవనాలకి ఇవాళ పేద విద్యార్థులు, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు, ఇక్కడ చదువుకోవడానికి వచ్చినటువంటి విద్యార్థులని ఇవాళ శిథిలా వ్యవస్థలో ఉన్న భవనాలకు తోలి ఇలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. వాళ్ళు మానసికంగా ఇబ్బందులు పడతా ఉన్నారు, మనోవేదన గురవుతా ఉన్నారు. ఇలా బెక్కు బెక్కున ఎప్పుడు ఏ సంఘటన జరుగుతుందో తెలియక ఇబ్బందులకు పాలవుతా ఉన్నారు. ఇలా మనం చూసుకుంటే ఇలా చూడండి, డ్రైనేజీ వ్యవస్థ మొత్తం క్షీణించిపోయినటువంటి పరిస్థితి కాకతీయ యూనివర్సిటీ పోతన హాస్టల్లో. అదే మాదిరిగా మొత్తం పెక్కులు ఊడి మీద పడే పరిస్థితి. మన అదృష్టవశాత్తు అక్కడ ఉన్నటువంటి మహిళలు ఎవరు లేకపోవడంలో ఇలా మనం బతికిపోయినటువంటి పరిస్థితి. కానీ ఇలా ఏదన్నా మహిళలే అక్కడ ఉంటే పరిస్థితి ఏమయ్యేది? ఎవరి కడుపు మునుగుతుంది, తల్లిదండ్రుల కడుపు మునుగుతుంది. ఇలా 25 ఏళ్ళు పెంచి కలలు కానీ నా కొడుకు నా బిడ్డ ఇట్లయితారు అనుకున్న ఆలోచన చేస్తే ఈ కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇలాంటి సంఘటనలు ఎదురవుతా ఉన్నాయి. వెంటనే స్థానికంగా ఉన్నటువంటి రిజిస్టర్ కానీ వెంటనే స్పందించి ఇలా నూతన భవనాలకు విద్యార్థులను తరలించి వారికి సౌకర్యాలను కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీరు చెప్పండి, మీరేమంటారు? మీ రిజిస్టర్ తరలిస్తారంటున్నారు, మరి మేము ఏమంటారు?
ఈరోజు మల్లారెడ్డి గారని బోకస్ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఆయనకు రిజిస్టర్ పదవి మీద ఉన్నంత ఇంట్రెస్ట్ విద్యార్థుల సంక్షేమం కోసం ఆలోచించే టైం ఉండదు. ఆయనకు ఎప్పుడైనా కూడా విద్యార్థులపై దురుసుగా ప్రవర్తిస్తాడు. 2012-14 అకాడమిక్ ఇయర్లో నేను పోతన హాస్టల్లో ఉన్నప్పుడు కూడా పెచ్చులు పడ్డాయి. అప్పుడున్న రిజిస్టర్ వీసీ కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. 2016లో దీన్ని డిస్మెంటల్ చేయాలని చెప్పేసి అప్పుడున్న రిజిస్టర్ కూడా సర్క్యులర్ పంపిస్తే కూడా ఒక నియంత పోకడ అప్పుడున్నటువంటి అధికారులు వాళ్ళ స్వార్థం కోసం, కాంట్రాక్టుల కోసం, డబ్బుల కోసం దాన్ని పెచ్చులు ఊడుతుంటే దాన్ని ప్లాస్టింగ్ చేసి మా విద్యార్థిని జీవితాలతో ఆడుకుంటున్నారు. నిన్న కాక మొన్న కూడా ఒక సోదరి మీద పెచ్చుబడి తలకాయ పగిలింది. ఆల్రెడీ రిజిస్టర్ గారు కూడా చెప్పినాం, నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఆయన హైదరాబాద్ పోవడానికి, కాకతీయ యూనివర్సిటీకి రావడానికే ఒక రిజిస్టర్గా ఉన్నాడు తప్ప విద్యార్థుల సంక్షేమం కోసం, విద్యార్థుల విద్య అభివృద్ధి కోసం కృషి చేసే తత్వం లేదు. ఇక్కడ మల్లారెడ్డి అనే వ్యక్తి ఒక కమర్షియల్ వ్యక్తి, అనే రిజిస్టర్ కాదు, విద్యార్థులకు పనికిరాని అధికారిగా మేము దీన్ని అంటున్నాం. తక్షణమే పోతన హాస్టళ్లు డిస్మెంటల్ చేసి కొత్త భవనాన్ని కూర్చుని కట్టాలి. అదేవిధంగా ఇప్పుడు తక్షణమే అమ్మాయిలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ధన్యవాదాలండి. ఖచ్చితంగా కూడా ఈ శిథిలమైనటువంటి భవనాల్లో ఉన్నట్టు ముందుగా విద్యార్థులందరినీ సురక్షితంగా వేరే వసతి గృహానికి తరలించాలి, అలాగే దీన్ని పునర్నిర్మించాలని విద్యార్థి సంఘాల నాయకులంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. Over to studio.